Hello guys, welcome to Maha's Food World. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొరమేను చేపలతో చేసిన చేపల వేపుడు. ఫిష్ ఫ్రై చేసుకున్నప్పుడు మాత్రం కొరమేను చేపలు తీసుకోండి, అందులో ముళ్ళు చాలా తక్కువ ఉంటాయి. రైస్లోకి అయినా చపాతీలోకి అయినా ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎంతో టేస్టీగా ఉండే చేపల ఫ్రై చేస్తున్నాను. యాజ్ it is follow అయిపోండి. ఫిష్ పీసెస్ అన్నీ ఫస్ట్ నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోండి. తర్వాత కొంచెం మజ్జిగ వేసి క్లీన్ చేయండి. మజ్జిగతో క్లీన్ చేస్తే నీచు వాసన రాదు. తర్వాత ఒక లెమన్ అండ్ సాల్ట్ వేసి కడిగితే ఫిషెస్ అన్నీ నీట్గా అయిపోతాయి. ఫస్ట్ ఫిష్ పీసెస్ అన్నీ మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకుని అందులో కొంచెం కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్, అల్లం వెల్లుల్లి paste, pepper powder, 3 spoons curd, half lemon వేసి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేశాక ఆ పేస్ట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసి మిక్స్ చేసుకోండి. ఆ మసాలా పేస్ట్లో బాగా కడిగి పెట్టుకున్న ఫిష్ పీసెస్ అన్నీ మిక్స్ చేసుకుని ఒక్కొక్కటిగా వేరే ప్లేట్లో అన్ని పీసెస్ పెట్టుకోండి.
ఫిష్ పీసెస్ అన్నీ మ్యారినేట్ చేశాక ప్లేట్లో మసాలా మిగిలితే గ్రేవీ కావాలి అనుకున్న వాళ్ళు ఫిషెస్ ఫ్రై చేసినప్పుడు ఆ మిగిలిన పేస్ట్ని ప్యాన్లో వేసుకోండి. ఇప్పుడు ఆ మ్యారినేట్ చేసిన పీసెస్ అన్నీ ఫ్రిడ్జ్లో 1 అవర్ మ్యారినేట్ చేసుకోండి. ఇప్పుడు పీసెస్ అన్నిటికీ మసాలా బాగా పడుతుంది. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకుని హీట్ అయ్యాక ఫిష్ పీసెస్ వేసుకుని సిమ్లో పెట్టుకోండి. ఈ పీసెస్ ప్యాన్లో వేశాక పీసెస్ పైన ఆయిల్ వేసుకుని మూత పెట్టి మగ్గపెట్టండి. అన్ని పీసెస్ ఫ్రై అయ్యాక ఒక్కొక్కటిగా తిప్పుకోండి. తిప్పుకున్నాక మళ్ళీ కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వండి. పీసెస్ అన్నీ బాగా ఫ్రై అయ్యాక ఒక్కొక్కటిగా తీసి ప్లేట్లో సర్వ్ చేసుకోండి. మిగిలిన గ్రేవీ కూడా వేస్ట్ చేయకండి. రైస్లో కానీ చపాతీలో కానీ తినడానికి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడూ ఫిష్ తినని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుని తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. మరి వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండే. మా వీడియో నోటిఫికేషన్స్ రావాలి కదా మరి. బాయ్.